పూర్తి కాని డబుల్ బెడ్రూమ్లు అన్నింటినీ కూడా పూర్తి చేసి దాదాపుగా 9 కోట్ల రూపాయలు శాంక్షన్ చేయించి వాటికి కావాల్సిన ఇన్ఫ్రాస్ట్రక్చర్ వర్క్ను దాదాపుగా కంప్లీట్ చేయించి అధికారులను గ్రామాలకు పంపి లబ్ధిదారుల ఎంపిక చేసి గ్రామంలో చాటింపేసి అప్లికేషన్స్ తీసుకొని మళ్ళీ ఒకటికి 2 సార్లు అప్లికేషన్ వెరిఫికేషను, ఎలిజిబిలిటీ క్రైటీరియాలోకి వాళ్ళు వస్తారా లేదా అవన్నీ కూడా చెక్ చేసి మరీ లబ్ధిదారులను ఎంపిక చేసి ఈరోజు పారదర్శకంగా డిప్పు తీసి ఎవరికి ఏ ఇల్లు అలాట్మెంట్ చేయాలనో ఆ ఇల్లు అలాట్మెంట్ చేయడం జరిగింది. అలాగే ఇప్పుడు 9 కోట్ల రూపాయలతోటి డ్రింకింగ్ వాటర్ కావచ్చు, ఎలక్ట్రిసిటీ కావచ్చు, రోడ్డు కావచ్చు, అవన్నీ కూడా దాదాపుగా పూర్తి కావస్తూ ఉన్నాయి. పారదర్శకంగా ఎవరికి ఎటువంటి ఇబ్బంది లేకుండా కేవలం ఇల్లు లేని వారిని, పేదవారిని అర్హులుగా గుర్తించి ఈ కార్యక్రమాన్ని దిగ్విజయంగా పూర్తి చేసుకోవడం జరిగింది. దాదాపుగా 180 మందికి ఈరోజు డబుల్ బెడ్రూమ్ ఇండ్లు ఇవ్వడం జరిగింది. ఇంకా కొంతమంది కొన్ని గ్రామాలలో ఇల్లు లేనివారు ఉన్నారు. వాళ్లకు ఇందిరమ్మ ఇండ్ల పథకంలో భాగంగా వాళ్లకు కొంతమందికి ఆల్రెడీ ఇండ్లు కేటాయించినాం, వాళ్ళు కట్టుకుంటా ఉన్నారు. ఇంకొంతమందికి రాబోయే రోజుల్లో కూడా కేటాయిస్తాం. ప్రతి పేదవాడికి, గుడిసెల్లో ఉండే ప్రతి పేదవాళ్లకు ఆ కుటుంబానికి ఒక ఇల్లు ఇవ్వాలన్న సంకల్పం ఈరోజు కాంగ్రెస్ ప్రభుత్వం చేస్తూ ఉంది. అందుకు అనుగుణంగానే గతంలో పూర్తి కాని పనులు చేయించి డబుల్ బెడ్రూమ్లు ఏమైనా మిగిలుంటే అవి కూడా ఇవ్వడము, కొత్తగా ఇందిరమ్మ ఇండ్లు శాంక్షన్ చేయించి కట్టుకున్న వాళ్లకు బిల్లులు ఇవ్వడము, ఇవన్నీ కూడా యుద్ధ ప్రాతిపదికన కాంగ్రెస్ గవర్నమెంట్ చేస్తూ ఉంది. ఎక్కడ కూడా ఎటువంటి అభిప్రాయ భేదాలకు తావు లేకుండా రాజకీయాలకు వ్యతిరేకంగా, అతీతంగా ఈరోజు లబ్ధిదారుల ఎంపిక చేయడం జరిగింది.